కార్యకర్తలకు అన్ని విధాలుగా అండగా ఉండి భరోసా ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ అని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని టీడీపీ మండల కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఈదురు రామ్మోహన్ రెడ్డి తదితరులు సభ్యత్వ కార్డులను నాయకులకు, కార్యకర్తలకు అందజేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ క్రియాశీల సభ్యత్వం ఉన్న నాయకులకు ప్రమాద బీమా ద్వారా పార్టీ అండగా నిలవడం సంతోషకరమని చెప్పారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని నీలమన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంటు మత్స్యకార విభాగం అధ్యక్షుడు అక్కయ్యగారి ఏడుకొండలు, నాగరాజు, రాంబాబు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, ఏం చెప్పలే ఆ పనులు చేయించుకునే వాళ్ళు అయ్యా వేసుకుంటున్నాయి. ఇప్పుడు మా బీడు పెట్టేసి మెడలు వేసుకున్నాడా?
ఒక్క నిమిషం అన్నా.
ఏ పంచాయతీ ఆ పంచాయతీ
నేను ముందు చెప్పి మగవాళ్ళు అంట.
మొగోళ్ళు బాగా చెప్పలే ఆయన అసలు మగవాళ్ళు.
ఇదిగో.
ఆహా, ఏదో ఒకటి ఫస్ట్ చూపించండి.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు గవర్నీలు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ముత్తుకూరు మండలంలో సభ్యత్వ కార్డులు అందరికీ కార్యకర్తలకు నాయకులకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు పల్లారెడ్డి రామ్మోహన్ గారికి, సీనియర్ నాయకులు ఇది రామ్మోహన్ గారి, మిగతా నాయకులకు అందరికీ కూడా పేరు పేరు మీదన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు కార్యకర్తకు ఎటువంటి యాక్సిడెంట్ జరిగినా ఆ యాక్సిడెంట్ సంబంధించి రెండు లక్షల రూపాయలు నుంచి ఈ రోజు ఐదు లక్షల రూపాయలు చేసినారు. ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ పరంగా నష్టపరంగా ఇవ్వడం జరుగుతుంది కార్యకర్తలకు ఈరోజు. ఇంకా ఇదే విధంగా లోకేష్ బాబు గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో కార్యకర్తలకు భరోసా కల్పించేందుకు వినూత్న కార్యక్రమాలు కూడా చేపట్టే అవకాశాలు ఉన్నాయి ఇంకా పార్టీలో అని చెప్పి, అంటే రాబోయే కాలంలో కార్యకర్తలకు భరోసా తెలుగుదేశం పార్టీ ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి అందరూ సంతోషపడుతున్నాం. అదేవిధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఒక ప్రతిష్టాత్మక, ఒక పద్ధతిగా, ఒక రీజన్గా పోయే పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేసుకుంటూ ఈ రోజు సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పరుగుతీస్తుంది. మొన్నటిదాకా ఒక ఆయన నేను సింహపురి సింహం, తగ్గేదే లేదు. పోలీసు వాళ్ళు నన్ను ఎతికేది ఏంది, నేను పలానా దగ్గర ఉన్నాను, ఏదో వంట వర్పులు చేస్తున్నాను, కూరలు వండుతున్నాను, వేరే ఏర్పాట్లు చేస్తున్నాడు. ఈరోజు అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి. పోలీసులు తల పట్టుకొని పిచ్చి పట్టుకొని పోలీసు వాళ్ళు ఎత్తుకుంటున్నారు. ఆయన ఒక కొటేషన్ వదులుతున్నాడు, దమ్ముంటే పట్టుకో పోలీసు మామ, పట్టుకుంటే వదిలేస్తాం రాజకీయం అంటున్నాడు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి. అదేదో ఆయన సంగతి ఏదో కొంచెం పోలీసులు కూడా తొందరగా చూడాలని. తర్వాత తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ముందుకు పోవాలా, అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆధ్వర్యంలో సరిపడి ఇద్దరు తెలుగుదేశం పార్టీ ముందుకు పోవాలా, అభివృద్ధి జరగాలని చెప్పి అందరికీ మనస్ఫూర్తి కోరుకుంటూ కార్యకర్తలకు మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
హార్దిక శుభాకాంక్షలు. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం నలభై తొమ్మిది రోజులు పదిహేను వేల పైచిలుకు గడపలు, అరవై వేల మందితో ఆత్మీయ పలకరింపులు, సమస్యలపై పూర్తి అవగాహనతో ఒక్క అడుగుతో ప్రారంభమై అనేక వేల అడుగులతో నడుస్తున్న కార్యకర్తలు అనుచరులతో దిగ్విజయంగా నడుస్తూ యాభై రోజులు పూర్తయిన శుభ సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నెల్లూరు రూరల్.